నమస్తే అండి, నా పేరు వెంకట్, మాది తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా phone number eight six three nine six eight double four double nine. ప్రస్తుతానికి అయితే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక నాలుగు ఐదు రోజుల క్రితం అయితే ఇది Maruti Suzuki S Cross vehicle అండి. ఇది బయట నుంచి చూపెడదామంటే బయట ఫుల్ వర్షం పడుతుంది. సో అందుకోసమని ముందు లోపల నుంచి చూపిస్తున్నాను, బయట కూడా ఒకసారి చూపిస్తాను. Maruti Suzuki S Cross vehicle two thousand sixteen model, alpha variant అండి, టాప్ మోడల్. ముప్పై తొమ్మిది వేల కిలోమీటర్ తిరిగింది. ఈ బండి అమ్మడానికి ఉందని అయితే నేను మన ఛానల్లో వీడియో అయితే చేశాను. ఆ వీడియో చూసి మన ఖమ్మంలో మా ఖమ్మంలో సారీ మన ఖమ్మంలో అఖిల్ అనే ఒక బ్రదర్ అయితే నాకు ఆ బండి వీడియో చూసిన తర్వాత నాకు కావాలన్నా నేను తీసుకుంటా అని చెప్పేసి అని అయితే ఈ వెహికల్ అయితే పర్చేజ్ చేసుకున్నారు. నేను వీడియో చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ లోపులోనే నాకైతే ఫోన్ చేసి నాకైతే అడ్వాన్స్ టోకెన్ అమౌంట్ పంపాడు. దాని తర్వాత రిమైనింగ్ బ్యాలెన్స్ ఈరోజు పేమెంట్ చేసి ఈ బండి అయితే ఇప్పుడు కంటైనర్కి ఇచ్చి అయితే పంపిస్తున్నాను. ఎప్పుడు నేను కంటైనర్కి ఇచ్చి పంపించేటప్పుడు బయట నుంచి అయితే మళ్ళొకసారి అయితే మొత్తం ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వీడియో చూపెడదామని అయితే ప్రతిసారి నేనైతే చూపెడతాను. సో ఇప్పుడు ఇది వర్షాకాలం కాబట్టి ఇక తప్పదు, చాలాసేపటి నుంచి నేను వెయిట్ చేస్తా ఉన్నాను బయట నుంచి వీడియో చూపెడదామని. కాకపోతే వర్షం అయితే బాగా పడుతుంది చూడొచ్చు. సో అందుకోసమనే మీ కారు లోపల నుంచి అయితే మళ్ళీ ఒకసారి చూపించి బయట నుంచి కూడా ఒకసారి అయితే చూపెడతాను. ఈ కారు నేను అన్నయ్య వాళ్ళకైతే ఐదు లక్షల రూపాయలకి విత్ ఎన్ఓసితో పాటు ఇప్పించానండి. Maruti Suzuki S Cross two thousand sixteen model, alpha variant అండి, టాప్ మోడల్. కేవలం ముప్పై తొమ్మిది వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది ఒక డీలర్ బండి, అతను ఆస్ట్రేలియా వెళ్తుంటే సో ఈ బండి అయితే ఇచ్చేసాడు. ఇది మాన్యువల్ బుక్స్, ఇవన్నీ నేను బండితో పాటు ఇచ్చేసి పంపిస్తున్నాను. సెకండ్ కీ ఇదేమో బండితో పాటు వచ్చిన కీ అండి. సెకండ్ కీ అయితే అన్యూజ్డ్ ఉంది. ఆ సెకండ్ కీ ఒరిజినల్ ఆర్సీ, మిగతా డాక్యుమెంట్స్ నేను అన్నయ్య వాళ్ళకైతే కొరియర్ అయితే చేస్తాను. చూసుకోవచ్చు. కంటైనర్ అతని అబ్బాయి కూడా వచ్చాడు. ఇది హామ్ రెస్ట్ కూడా ఉంటుంది. ఒక్కసారి మీకు లైట్గా ఒకసారి బయట నుంచి అయితే చూపిస్తాను కారు. ఈ వర్షాకాలం తప్పదండి, వీడియోలు చేయాలంటే కంపల్సరీ ఇట్లా బండి లోపల కూర్చొనే చూపించాల్సి వస్తుంది. సో అల్ఫా వేరియంట్ అండి, టాప్ మోడల్. ఎవరైనా వాళ్ళు చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే చూపెడుతున్నాను. ఓకే సార్, ఈ వెహికల్ అయితే ఐదు లక్షల రూపాయలకైతే నేను ఖమ్మం అఖిల్ అన్నయ్య వాళ్ళకైతే ఇప్పించాను. ఇప్పుడు బండి అయితే కంటైనర్కి హైదరాబాద్ వరకు అయితే ఇచ్చి అయితే పంపిస్తున్నాను. చూసుకోవచ్చు. సుమిత్ ఓకే, थोड़ा ध्यान से लेके जाओ.
Okay okay sir, okay
ఓకే Sumit అని రెగ్యులర్గా నేను బండ్లు వీడియోలు పంపిస్తా, కార్లు వీళ్ళతోటి పంపిస్తూ ఉంటాను.
okay sir.
ఓకే సార్, ఈ బండి అయితే అమ్ముడుపోయిందండి. ఇంకా మీకోసం అయితే నేనైతే మంచి మంచి వెహికల్స్ అయితే వెతికి నేను వీడియోలు అయితే పెడతా ఉంటాను. ఏదైనా వెహికల్ మీకు నచ్చినట్లయితే వెంటనే నాకు ఆ వెహికల్ వీడియో చూసిన తర్వాత నాకైతే ఫోన్ చేయండి. నేను తప్పకుండా మీకు ఆ బండి అయితే ఇప్పిస్తాను. నేను ఏ బండి అయినా సరే వీడియో పెట్టిన తర్వాత మీరైతే సెకండ్ థాట్ అవసరం అయితే లేదండి. ఎందుకంటే అంత పర్ఫెక్ట్గా మీరు లైవ్లో వచ్చి ఇక్కడ చెక్ చేసుకున్నా కానీ అంత పర్ఫెక్ట్గా అయితే చెక్ చేయరు. అంత జాగ్రత్తగా నేను చెక్ చేసి నేనైతే వీడియో అయితే చేస్తాను. Okay sir, thank you. First time మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చాలామంది మన వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నాకు ఇంకా వీడియోలు ముందుకు వెళ్తూ ఉంటాయి, నాకు వ్యాపారం అనేది ఇంకా కొంచెం ముందుకైతే వెళ్తుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Okay sir, thank you.